Tech Yuvaకు స్వాగతం. సుత్తి లేకుండా మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాము. ఈరోజు మనం బ్లడ్ ఎవరికైతే అత్యవసరంగా అవసరం అవుతుందో, చాలామంది వెతుక్కుని నాకు ఏ గ్రూప్ కావాలి, బి గ్రూప్ కావాలి, ఎక్కడ దొరికిద్ది, ఎక్కడ దొరికిద్ది అని వెతుక్కుంటుంటారు కదా. అలా ఎవరు కష్టపడకుండా పేటీఎంలో కూడా ఉంది, కాకపోతే అది కొన్నిసార్లు పనిచేసేది, కొన్నిసార్లు పనిచేయదు పేటీఎం. మనం డైరెక్ట్గా ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ చూసారా, ఈ రక్తకోష్ ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకొని ఓపెన్ చేసుకుంటే ఇక్కడ మనం హోమ్లోకి వెళ్ళిపోయి ఇక్కడ బ్లడ్ అవైలబిలిటీ ఉంది చూసారా. ఇది క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా అదే తీసుకునేది అనమాట. చీరాల ఇండియా ఉంది చూసారా. ఇప్పుడు ఆల్ దగ్గరికి వెళ్ళి నాకు ఏ గ్రూప్ కావాలో ఆ గ్రూప్, ఏ పాజిటివ్ కావాలి ఒకవేళ ఇప్పుడు చీరాలలో ఆ ఏరియా హాస్పిటల్ ఉంది, ఎన్ని ఉన్నాయి మొత్తం ఏ పాజిటివ్ అవైలబుల్గా 12 ఉన్నాయి. వాళ్ళ ఫోన్ నెంబర్ ఉంది. ఇలా బ్లడ్ బ్యాంక్ ఎక్కడెక్కడ సెంటర్లు ఎక్కడెక్కడ ఉన్నాయి, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఉన్నాయి, మెయిల్ ఐడి ఉంది. ఫోన్ చేస్తే స్టాకు ఉన్న చోట ఇస్తారనమాట. ఇది ఎవరికైనా అత్యవసరంగా బ్లడ్ కావాలంటే ఈ యాప్లోకి వెళ్ళి ఇన్స్టాల్ చేసుకోండి, మీకు బ్లడ్ దొరుకుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Please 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 please.